మన రైతు సేద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా ఈ ఖరీఫ్ సీజన్లో వర్షాకాలపు వరి విధానంలో ప్రాముఖ్యతలు తీసుకోవాల్సిన అవసరం రైతులకు ఎంతైనా ఉంది. ఆ యొక్క ప్రాముఖ్యతల గురించి ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం ఖచ్చితంగా వినవలసిన అవసరం ప్రతి రైతుకు ఉందండి. ఇది ఖచ్చితంగా ప్రతి రైతుకు అవసరం పడే విధానం. ఇది ఖచ్చితంగా ప్రతి రైతు వినవలసింది. ఎవరు స్కిప్ చేయకండి, వీడియో కరెక్ట్ వినాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో మనము వర్షాలు అధికంగా పడుతూ ఉంటాయి. ఫస్ట్ దయచేసి రైతులకు మేము మనవి చేసేది ఏంటంటే, ఖచ్చితంగా దున్నిన తర్వాత ట్రైకోడర్మో, సోడోమోనస్, వ్యాము అనే ఒక 3 ఉంటాయండి. ఈ 3 ఖచ్చితంగా మీరు పెంటమట్టిలో కానీ లేదా సేంద్రియ కర్బనంలో కానీ కలిపి 3 ప్యాకెట్లు ఒక ఎకరాకి వేసుకోండి. మనకు ఎక్కడ దొరుకుతాయి, ఏంది, దీనివల్ల ఉపయోగం ఏంది అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ ట్రైకోడర్మో అని చెప్పేసి ఉంది. ఇక్కడ ట్రైకోడర్మో, ఈ ట్రైకోడర్మో వచ్చేసేసి 1% VP wet powder. ఇది మామూలుగా మనకు కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం ఎక్కడైతే ఉందో, మండల స్థాయిలో కానీ లేదా జిల్లా స్థాయిలో కానీ ఎక్కడైతే ఉందో ట్రైకోడర్మా అనేది ఆ కృషి విజ్ఞాన కేంద్రంలో మ్యాక్సిమం దొరుకుతుంటుంది. ఇది ఫంగిసైడ్ రాకుండా ఉండడానికి, విత్తన శుద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. విత్తన శుద్ధి చేసుకోవచ్చు. ఫంగిసైడ్ అంటే రోగ నిరోధక శక్తి ఎక్కువ పెంచడానికి, ఏదైతే మనకు ఫంగిసైడ్ ఎఫెక్ట్ రోగాన్ని రాకుండా కంట్రోల్ చేసేందుకు ఉపయోగపడుతుంది. దీన్ని వాడే విధానం ఏంటంటే, మనం విత్తనం వేసేటప్పుడు వరి విత్తనాలు ఏవైతే ఉన్నాయో 1 కిలో విత్తనానికి ఒక 3 గ్రాముల చొప్పున, 1 కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున తీసుకొని ఈ పౌడర్ని తీసుకొని మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేసేసేసి విత్తన శుద్ధి చేసుకొని తర్వాత విత్తనాన్ని నారు పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇదొక మంచి ప్రక్రియ. ఇంకొకటి ఏంటంటే, దీన్ని మనము పెంట మట్టిలో, ఒకవేళ మీకు మట్టి పెంట మట్టే కానీ లేదా ఎరువే కానీ లేదా ఇతరేతర ఏ మట్టి అయినా కూడా, మాకాడ డబ్బులు లేవు, మేము పెంట మట్టి కూడా తేలేరంటే మామూలు ఎక్కడో మామూలుగా మట్టిలో కూడా ఇది కలపొచ్చు. ఇది కలిపి తేమ ఖచ్చితంగా ఉండాలి. ఇది కలిపి ఇది కానీ దీంతో పాటు మనకు వ్యాము, ట్రైకోడర్ము, వ్యాము ప్లస్ సుడోమోనస్, ఈ సుడోమోనస్ ఈ 3 ప్యాకెట్లు కనుక ఒక ఎకరాకి ఒక ఎకరాకి వర్మిలో కలుపుకుంటే మ్యాక్సిమం ఒక ఎకరాకి ఒక 100 కిలోల వర్మి తీసుకొని ఒక తేమతో కలిపి మీరు మొదటి దుక్కి దున్నే తర్వాత నీళ్ళు వేసుకుంటారు చూడండి, నీళ్లు వేసుకున్న క్రమంలో ఇది కలిపి దుక్కిలో వేసుకోండి. దుక్కిలో వేసుకొని వాటర్ ఖచ్చితంగా వాటర్ తేమ ఉండాలి. ఒక 10 నుంచి ఒక 15 రోజులు దాంట్లో ఉన్న గడ్డి కానీ ఏదైతే ఉందో ప్లస్ గడ్డి గాసర ఇతర ఇతర ఏవి ఉన్నా కూడా మురుగుతుంటాయి అన్నమాట, బాగా మురుగుతుంటాయి. దీంట్లో వీటిలల్లో ఉన్న ప్రతి బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతుంది. అంటే వేల బ్యాక్టీరియాలు ఉంటాయి వీటిలల్లో, వేల బ్యాక్టీరియా ఉంటాయి. అది నేల కర్బన శాతం పెంచుతుంది. నేల కర్బన శాతం ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా నువ్వు వేసే ఏదైతే ఫెర్టిలైజర్ ఉందో అనుకూలంగా తీసుకునే పరిస్థితికి వస్తుంది. నేలలో కర్బన శాతం లేకపోతే 100% నువ్వు వేసే ఫెర్టిలైజర్ కరగదు, అది సున్నం శుద్ధగానే మిగిలిపోతుంది. ఇది వాడడం వల్ల ఏమవుతుందంటే కర్బన శాతం పెరుగుతుంది, ప్లస్ వేల సంఖ్యలో బ్యాక్టీరియా, లక్షల శాతం సంఖ్యలో బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఫామ్ అయి ఆ కర్బన శాతం పెంచి నేల అనేది గుల్లబారుతుంది. నేల ఎప్పుడైతే గుల్లబారుతుందో ఆటోమేటిక్గా నేల ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. నేల ఆరోగ్యాన్ని ఎప్పుడైతే పెంపొందించుకుంటామో ఆటోమేటిక్గా నువ్వు వేసే ఫెర్టిలైజర్ ఖచ్చితంగా నేల అనుకూలంగా తీసుకోవడానికి, ఒక మొక్క అందించడానికి తోడ్పడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎకరాకి ఒకవేళ ట్రైకోడర్మా ఒకటి దొరికినా ఒకటైనా కూడా వాడుకోండి. పెంటమట్టి కానీ, సేంద్రియ ఎరువు కానీ, వర్మి కాంపోస్ట్ కానీ, ఇతరేతర మట్టి ఏదైతే ఉందో అంటే ఒండ్రు మృత్తిక మట్టిలు కూడా వాడుకొని దాన్ని ఒక కలిపేసేసి తేమలో చల్లుంటే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్లు మీరు చూస్తారండి. వాడే ప్రతి రైతు కూడా వాడుకోవాలనుకుంటున్నాం. వాడుకొని ఆ నేల సారాన్ని పెంచుకోండి, ఆ నేల కర్బనాన్ని పెంచుకోండి. నేల కర్బనం ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా ఒక మొక్క సేంద్రియ కర్బనం ఎప్పుడైతే నేలలో పడుతుందో నేలలో పిహెచ్ వాల్యూలు అదుపులో ఉంటాయి అన్నమాట. పిహెచ్ పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అదుపులో ఉంటుంది. అదుపులో ఉన్నప్పుడు మంచి నేలలు కూడా ఆ క్షార నేలలుగా మారే అవకాశాలు ఉన్న క్రమంలో ఈ యొక్క పిహెచ్ వాల్యూను అదుపులో పెట్టుకొని ఆమ్ల నేలలుగా ఉండే అవకాశం ఉంటాయి. అంటే ఆమ్ల నేలలో ఉన్న నేలలు ఫెర్టిలైజర్ వాడి ఇవన్నీ వాడకుండా, మనం సేంద్రియ ఎరువు వాడకుండా, ప్లస్ ఇతరేతర మనకు కావాల్సినది వాడకుండా ఉన్నప్పుడు యాజ్ టీజ్గా క్షార నేలలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మనకు ఆమ్ల స్థితిలో ఉండే నేలలు పిహెచ్ స్థాయి కరెక్ట్గా తగ్గట్టుగా ఉండే విధంగా ఉండాలి అంటే మనం సేంద్రియ కర్బనం వాడాలి. ప్లస్ ఖచ్చితంగా ఆ ట్రైకోడర్మో కానీ, సోడోమోనస్ కానీ, వ్యామ్ కానీ ఇది ఖచ్చితంగా వాడితే నేల ఆరోగ్యంగా ఉంటుంది, మంచి ఫలితాలు చూస్తారు, మంచి దిగుబడులు తీస్తారు. ఇంకొకటి ఏంటంటే నేలకు వాతావరణంలో మార్పులున్నా కూడా నేల ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు వ్యాధి నిరోధక శక్తి మొక్క పెంచుకునే అవకాశాన్ని ఇచ్చే వాళ్ళు అవుతారు. దీన్ని చూస్ చేసుకొని ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇది ఫెర్టిలైజర్ షాప్లో మేబీ దొరుకుతూ ఉండొచ్చు, దొరకకపోవచ్చు, అడగండి. లేకపోతే కేవీకే కృషి విజ్ఞాన కేంద్రాల్లో కూడా దొరుకుతుంటుంది. ఎక్కడనైతే దొరుకుతుంటుందో అది వాడండి, వినియోగించుకోండి. తక్కువ రేట్లో ఉంటుంది. మీరు చూస్ చేసుకొని మంచి లాభాలని విత్తన శుద్ధి చేసి సేంద్రియ కర్బనం వేసుకొని నేల యొక్క కర్బన శాతాన్ని పెంచుకొని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ జై హింద్.